కవులు, కళాకారులు అనేవాడు. కాబట్టి అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా శ్రీకాంత్ అన్నకు, అలాగే అమ్మకు, శంకరమ్మకు, మిగతా మిత్రులకు, అలాగే ఈ రాష్ట్ర కమిటీకి మరొక్కసారి, ఎందుకంటే ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఇది మన హక్కు. తెలంగాణ రాష్ట్ర సాధన అనేది మన జన్మ హక్కు. కానీ రాష్ట్రం వచ్చినాక మన వాటా ఏంది, మనం అడగా మన పౌర హక్కు. మనం అడక తినేటోళ్ళం కాదు. ఎందుకంటే సదన దండం పెడతా కూర్చో. అయితే ఇది మన పౌర హక్కు కాబట్టి, వాళ్ళు ఇచ్చిన హామీ కాబట్టి దానికోసం ఈ 2 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం. గత తెలంగాణ అంటే ధూమ్ధామ్లలో పాల్గొన్న వాళ్ళు అది స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది ఉన్నారో నాకు మిత్రుల గురించి అంచనా లేదు. కానీ అప్పుడు ధూమ్ధాములు చూసిన క్రమంలో ప్రతి ఒక్కరు వేదిక మీద కవులు, కళాకారులు తప్ప రాజకీయ నాయకులు ఎవరు ఉండకపోయేటోళ్ళు. అది సిరిసిల్ల ధూమ్ధాం కానీ, కరీంనగర్ ధూమ్ధాం కానీ, జగిత్యాలలో అన్ని కులాలతో సబ్బండ కులాలు ఏర్పాటు చేసినటువంటి ధూమ్ధాములలో కానీ కళాకారులు నిర్ణయం చేసేవాళ్ళు ఎవరు వేదిక మీదకి వచ్చి మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అని కేసీఆర్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు అందరూ కూడా. కానీ తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాల్లో ఒకడు దుర్మార్గంగా పరిపాలన చేస్తే తర్వాత వాణ్ణి దించి ఇంకో నెక్కించుకున్నామంటే ఈ 2 సంవత్సరాల్లో మొత్తం 12 సంవత్సరాలు అంటే ఒక పుష్కర కాలం కవులు కళాకారుల పరిస్థితి అత్యంత దీనమైన పరిస్థితి ఉన్నది. పుష్కర కాలం అంటే గోదావరి కృష్ణకు వచ్చిన పుష్కరాల లెక్క చూసుకుంటే కూడా ఇప్పటి కూడా మన చెత్తను మనం కడుక్కోకపోతే, మనల్ని అణిచివేస్తున్న వాళ్ళ చెత్తను క్లియర్ చేయకపోతే ఇది శుద్ధి చేసుకునే కార్యక్రమం మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక చిన్న ముచ్చట చెప్తా. ఒక చెట్టు మీద ఒక కాకి ఉన్నదట. వచ్చిపోయేటోళ్ళందరి మీద, నీడ కోసం వచ్చిపోయేటోళ్ళ మీద ఒక రెట్టేస్తున్నది కాకి. అట్లా ఒక 10 సంవత్సరాలు జనాన్ని సతాయిస్తుంటే ఇంకో కాకి వచ్చిందట. వచ్చి ఏం తలకాయ ఉన్నదా, ఇట్లా వచ్చిపోయేటోళ్ళు నీడ మీద కూర్చున్న నీడ కోసం వచ్చిన వాళ్ళ మీద రెట్టేస్తావా, వాళ్ళని ఇబ్బంది పెడతావా అంటే వాళ్ళు ఎట్లా చేయాలని చెప్పు అంటే, నేను ఆ చెట్టును ఆక్రమించుకుంటా, ఆ చెట్టు కిందికి వచ్చిన సంగతి చూసుకుంటా, ఎట్లా చూడాలో ఎట్లా పరిపాలన చేయాలో చెప్తా అని చెప్పిందట. అయితే చెట్టు కిందికి వచ్చేటోళ్ళతోటి వచ్చి రాగానే కావు కావమని అరిసేది. చెట్టు కింద ఉన్నోళ్ళు పైకి ఏముందని నోరు తెచ్చేటోళ్ళు, అది రెట్టేసేది.
టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లుంది. అది ఏ హామీలు కానీ తెలంగాణకు ఇచ్చినటువంటి ఏ హామీల నుంచి మొదలు పెట్టుకుంటే ఈరోజు కవులు కళాకారుల పరిస్థితి కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికీ అడక తినొద్దు. అడక తినడం అనేది కవులు కళాకారులుగా మన దక్కన్ నేలకున్నటువంటి అది పద్ధతే కాదు. రాజు తను నమ్ముకున్న దైవం కోసం రాజును వ్యతిరేకించినటువంటి వాడు ఏం చేయకపోయినా వ్యవసాయం చేసుకొని బతుకుతా అని చెప్పినటువంటి పోతన పుట్టినటువంటి గడ్డ, తన సర్వస్వం, వ్యక్తిగత జీవితము సర్వస్వము, తన ఆస్తిపాస్తులు అన్ని కూడా రామునికి అర్పించి భక్త రామదాసుగా పేరుగాంచినటువంటి కంచర్ల గోపన్న పుట్టినటువంటి గడ్డ, అంత భజన చేసినటువంటి, అంత ప్రేమించినటువంటి కంచర్ల గోపన్న కూడా చివరికి తనకు సహాయం చేయకపోతే రాముని కూడా పట్టుకొని అడిగాడు, ఎవనబ్బ సొమ్మురా అని. సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము ఎవనబ్బ సొమ్మురా కులుకుతుంటివి రామచంద్ర అని. అందుకే రాజును రాజ్యాన్ని ప్రశ్నించాల్సిందే, అట్లయితేనే మన జీవితాలు బాగుపడతాయి. అలాగే చాలా మంది మిత్రులు చెప్తున్నారు, సారథిలో ఉద్యోగాలు, సారథిలో ఉద్యోగాలు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏం గడ్డి విక్తురు, మీరు పోయి ఏం చేస్తారు? ఎందుకంటే ఉద్యోగాలు కావాల్సిందే. ఎట్లాంటి ఉద్యోగాలు కావాలి? ప్రతి డిపార్ట్మెంట్లో ఒక కోటా పెట్టిర్రు, స్పోర్ట్స్ కోటా ఉంటుంది, ఇంకో కోటా ఉంటుంది. అలాగే తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రతి కళాకారులకు కళాకారుల కోటా పెట్టాలి. వాళ్లకు వాళ్ళ విద్యార్థులను బట్టి అటెండెంట్ పోస్ట్ ఇస్తావా, కల్చరల్ డిపార్ట్మెంట్లో ఇస్తావా, అన్ని డిపార్ట్మెంట్లలో మా కోటా ఏంది, 2% పెడతావా, 5% పెడతావా, మా కోటా ప్రకటించు. అట్లా ఉద్యోగాలు ఎప్పుడు ఊసిపోతాయో తెలియని ఉద్యోగాలలో ఇప్పుడు 550 మంది గిలగిల కొట్టుకొని వస్తుంది. కాబట్టి మిత్రులారా, కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఇబ్బంది పడవచ్చు, అభ్యంతరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మన వాటా, మన కోట, కళాకారులుగా మన కోట ఖచ్చితంగా సాధించుకునే దిశగా మనం ప్రయత్నం చేయాలి. ఆ క్రమంలో వ్యక్తిగతంగా అలాగే తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా మీకు ఎల్లవేళలా అండదండగా ఉంటాం. అలాగే మరొక్కసారి మనం ఈ తెలంగాణ ఉద్యమంలో మన అమర కళాకారులుగా పేరుగాంచి అమరులైనటువంటి ఒక ఎర్ర ఉపాలిని, ఒక నిసార్ని, ఒక పైలం సంతోషాలను, వీళ్ళందరినీ కూడా ఒక్కసారి ఆహ్వానం చేసుకోవాలి. వాళ్ళందరూ రాజును రాజ్యాన్ని ప్రశ్నించి బతికిన వాళ్ళే. కాబట్టి వారందరికీ కూడా ఒక్కసారి జోహార్లు తెలియజేస్తూ ఈ 2 నిమిషాలు దాన్ని ముగిస్తాను. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు విమలక్క వేదిక మీకు రావాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే సభాధ్యక్షుల పర్మిషన్ తోటి అక్క వేదిక మీకు రావాలి. ఇప్పుడు వెంకటాచారి, క్రాంతి కళాబృందం వెంకటాచారి తన పాట మాట. ఇప్పుడే విచ్చేసినటువంటి తెలంగాణ.